Hi friends, welcome to my channel Atta Kodalu vlogs. ఈరోజైతే మా పెద్దమ్మ వచ్చారు మా వ్లాగ్లోకి, మాకు హెల్ప్ చేయడానికి. ఈరోజు సెకండ్ సాటర్డేనా మేము నిప్పట్లు చేస్తున్నాం, బియ్యప్పిండి నిప్పట్లు. దానికోసం హెల్ప్ చేయడానికి వచ్చారు. మీరు ఈ వీడియో చూసి మాకు లైక్, సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి. Please subscribe my channel. Thank you. ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి వాటర్ వేసుకొని.
మామూలు నీళ్ళ?
హాట్ వాటర్ కాదు, చల్ల నీళ్ళు వేసుకోవాలి.
అంటే వర్షం కొంచెం బాగా నిప్పట్లకాయ కలపకూడదు, కొంచెం కొంచెం కలుపుకుంటే బాగా వస్తాయి. లేదంటే అంత తడి ఎక్కువైపోయి ఇరిగిపోతాయి. అందుకని కొంచెం కొంచెం కలుపుకొని మనం నిప్పట్లు చేసుకుంటే బాగుంటుంది.
అది పీటి.
ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇలా తట్టుకోవాలి, మా పెద్దమ్మ చూపిస్తాను చూడండి.
పేపర్ కొద్దిగా ఆయిల్ అనుకొని
ఇలాంటి పేపర్ ఉంటే తీసుకొని కొంచెం ఆయిల్ అంటించుకొని తట్టుకోవాలి.
అంత మందంగా కాకుండా అంత పలసాగా కాకుండా మీడియంగా తట్టుకోవాలి.
చెప్పు.
దప్పంగా లేకుండా పలుసాగా లేకోకుండా మీడియంగా తట్టుకుంటే బాగా వస్తాయి. ఇలా మనం ఏదైనా షేప్ వచ్చేదట్లా ఒకటే రకంగా ఉండేట్లా ఏవైనా బాక్స్ మూతలు తీసుకోండి.
అన్నీ చేసేసుకొని షేప్ చేసుకోవాలి. ఇంకా ప్రెస్సింగ్ ఉంటుంది కదా పెద్దమ్మ, అది బాగా.
పెద్దమ్మ ఇట్లుండే అది ఇరిగిపోయిందంట కదా. అదే అమ్మే పూరీలు వస్తుంది, పూరీలు వస్తాయి.
ఇలా నూనె కాగినాక వేసుకోవాలి ఒక్కొక్కటి. ఫ్రెండ్స్, ఇలా అయితే బాగా కాల్చుకోవాలి నిప్పట్లు. ఇప్పుడైతే నిప్పట్లన్నీ చేసేసారు ఫ్రెండ్స్. మా పెద్దమ్మ తిని టేస్ట్ చెప్తుంది. చూసుకో పెద్దమ్మ, తినకోకుండా టేస్ట్ చెప్తారు పెద్దమ్మ.
చాలా బాగున్నాయి,
నేను పెట్టాను పెట్టుకున్నట్లు.
ఏం కాదులే. ఎలా ఉన్నాయి పెద్దమ్మ?
చాలా బాగున్నాయి.
మీరు ఇంట్లో ట్రై చేసుకొని
మీరు ఇంట్లో ట్రై చేసుకోండి.
కింద కామెంట్ చేయండి ట్రై చేసిన వాళ్ళు ఎలా వచ్చినాయి అనేది. Please subscribe my channel, like చేయండి.
share చేయండి, లైక్ చేయండి.
Bye friends.